జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏలూరు జిల్లా టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో ఏలూరు జిల్లా టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ మాట్లాడుతూ వైసీపీ ముఠా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు యువత పోరు చేయాలని జగన్ అండ్ కో బ్యాచ్ గతంలో పోరుబాట పేరుతో ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. మళ్లీ ఇప్పుడు యువత పోరుతో మరోసారి సిగ్గు లేకుండా ప్రజలను మభ్యపెట్టేందుకు వస్తున్నారని పేర్కొన్నారు. విద్యాదీవెన, వసతి దీవెన బకాయిలు చెల్లించకుండా విద్యార్థుల మోసం చేసింది జగన్ కాదా అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ తీసుకొచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని రద్దు చేసింది ఎవరో చెప్పాలని మహేష్ డిమాండ్ చేశారు. విద్యార్థుల భవిష్యత్ పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని విద్యార్థులు, యువత కూడా ఆలోచించాలని, స్వార్థ రాజకీయాలకు బలి కావద్దని యువతకు సూచించారు. ఈ సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
వచ్చారా యాక్టర్లు వచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉనికిని, ఆయన పార్టీ మరి బంగాళాఖాతంలో కలిపారు మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలందరూ కలిసి. అయినా సరే ఆయనకి ఆయన నాయకులకి బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా మరి ఈరోజు యువత పోరు అని చెప్పి రేపు రోడ్డు ఎక్కడానికి సిద్ధమయ్యారు. మరి యువత పోరు దేనికని చెప్పి నేను వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఎందుకంటే మరి ఆయన యువత పోరు అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు, విద్యా దీవెన ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ విద్యా దీవెన బకాయిలు అవన్నీ కూడా మరి ఎప్పుడు ఆగినాయి అని చెప్పి నేను అడుగుతున్నా. ఇరవై ఇరవై కాడి నుంచి ఇరవై ఇరవై నాలుగు దాకా మీరు పెట్టిన బకాయిలు కాదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు మరి బకాయిలు పెట్టి వెళితే ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి లోకేష్ బాబు గారు క్లియర్ చేసుకుంటా వస్తున్నారు. ఎంతోమంది విద్యార్థులు మీ ప్రభుత్వంలో రోడ్డెక్కి మరి జైలు పాలు అవలేదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి లోకేష్ బాబు గారు కానివ్వండి, ప్రత్యేకమైన మరి దృష్టి సారించారు మరి విద్యా వ్యవస్థ మీద. దాదాపుగా మరి బడ్జెట్లో మరి ఎక్కువ శాతం నిధులు, మరి మొన్న అసెంబ్లీ బడ్జెట్ కూడా చూశారు మీరు, ఆ బడ్జెట్లో మరి ఎక్కువ శాతం నిధులు కూడా మరి విద్యా వ్యవస్థకి, మరి విద్యా పిల్లలందరూ చదువుకుంటేనే మరి రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగాల కల్పన మరి వస్తుందని చెప్పి ఆయన లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ మరి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ అవాస్తవాలు మరి రోడ్డు మీదకి జనాల్ని ఉసిగొలపడాలు ఇవన్నీ చేస్తున్నాడు తప్ప మరి ఎటువంటి విషయం లేదు. మరి విద్యార్థులందరికీ అండగా మరి ధైర్యంగా మరి లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి రేపు జరిగే మరి యువత పోరు అంటున్నాడు, యువత పోరులో మరి యువతే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం, విద్యార్థులే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కానీ ఏ ఒక్క విద్యార్థి కూడా మరి రావడానికి సిద్ధంగా లేడని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే యువత విద్యార్థులు మాతో మాట్లాడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి వారు కానివ్వండి, బాబు మేము చాలా బాధలు పడ్డాం గత ప్రభుత్వంలో, మరి మాకు మూడో విడత అమౌంట్ పడలేదు, నాలుగో విడత అమౌంట్ పడలేదు. మరి నాలుగో సంవత్సరం విద్యార్థులు చాలామంది కూడా మరి పూర్తయినా సరే ఇంకా సర్టిఫికెట్లు ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా మరి సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి. అవన్నీ కూడా మరి చ- లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఒక్కొక్కటిగా అన్నీ కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరి రైతు పోరు అని చెప్పి చేశారు, అటర్ ఫ్లాప్ అయింది. దానికి స్పందన లేదు, ప్రజల నుంచి కానివ్వండి, రైతుల నుంచి కానివ్వండి. మరి ఏ స్పందన లేక మరి విద్య మరి ఫీజు పోరు కాస్త మరి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తే ఈరోజు యువత పోరు అని చెప్పి పెడుతున్నారు. ఇవన్నీ కూడా మరి నమ్మొద్దని చెప్పి మేము విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, యువతను కానీ కోరుతున్నాం. మరి వాళ్ళ ఉనికి కోసం చేస్తున్నారు తప్ప దీనికి ఎటువంటి కూడా ప్రాధాన్యత లేదు, ఉండదు కూడా అని చెప్పి మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి యువత పోరు దగా పోరు అని చెప్పి మీ అందరికీ కూడా పత్రి పత్రికే ముఖ్యంగా తెలియజేస్తున్నాం.